డియర్ ఫ్రెండ్స్, మాకు ఎక్కువ మంది పేషెంట్స్ కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉన్నాయని వస్తారు. కానీ కొంతమంది మాత్రం కాళ్ళు చేతులు కాలుతున్నాయని వస్తారన్నమాట. కాళ్ళు చేతులు కాలుతున్నాయి అంటే కాళ్ళు చేతుల్లో ఉన్న నరాల్లో ఏదో తేడా వచ్చినట్టు మాట. మన బాడీలో నర్వస్ సిస్టమ్ ఉంటుందన్నమాట. ఆ నర్వస్ సిస్టమ్ అనేది మెదడు నుంచి వెన్నుపూస, వెన్నుపూస నుంచి తర్వాత స్పైనల్ నర్వ్స్ ద్వారా కాళ్ళు చేతుల్లోకి పాకిపోయి ఉంటుందన్నమాట. వాటిలో ఏమైనా తేడా వస్తే దాన్ని న్యూరోపతి అంటాం. చాలామంది పేషెంట్స్ న్యూరోపతికి సంబంధించిన సమస్య కానీ ఏమైనా ఉంటే అప్పుడు వాళ్ళు కాళ్ళు చేతులు కాలిపోతున్నట్టు అని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఇలాంటి పేషెంట్స్ వాళ్ళకి ఏమన్నా థైరాయిడ్ సమస్య ఏమన్నా ఉందా, షుగర్కి సంబంధించిన సమస్య ఏమన్నా ఉందా, లేదా ఇతర నరాలకు సంబంధించిన సమస్య ఏమన్నా ఉందా అనేది డాక్టర్ని సంప్రదించి వెంటనే డయాగ్నోస్ చేసి దాని ద్వారా చికిత్స తీసుకోవాలి. Thank you.